ఈరోజు కర్రీకి సైడ్ డిష్గా చింతకాయ చారు చేస్తున్నా. ఇవిగోండి లేత చింతకాయలు, దీంతో రసం చేస్తున్నాను అనమాట. మొన్న చూపించాను కదా చిన్న చేపలు చింతకాయ కర్రీ, అప్పుడు తీసుకొచ్చిన చింతకాయలే ఇంకా ఉన్నాయి. మొన్న ఒకసారి చారు చేశాను, చాలా బాగుంది. సరే ఈరోజు కూడా చేద్దామని చెప్పి చేస్తున్నా. నేను ఇన్ని తీసుకున్నానండి, లాస్ట్ టైం కూడా ఇంతే తీసుకున్నాను, నాకు సరిపోయినాయి. దీంతోపాటు ఒక టమాటో వేస్తా. చింతకాయలతో పాటు ఒక టమాటో కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టేస్తాను. రసం పెట్టుకుంటానికి ముందుగా గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నా. ఇందులోనే మిక్సీ చేసి పెట్టుకున్న చింతకాయ ఉంది కదా, దాంట్లో వాటర్ కలిపేసి పోసేస్తున్నాం. కొంచెం వాటర్ కలుపుకుందాము. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని రసం బాగా మరిగించుకోవాలి. ఇందులో సాల్ట్ అయ్యి వేసుకుందాం. సాల్ట్, పసుపు, పసుపు పొడి, ఇంకా పెప్పర్ పౌడర్. పెప్పర్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒకసారి అన్నీ కలుపుకొని ఇవి బాగా మరిగిపోయే వరకు మరిగించుకోవడమే. చారు మరిగిపోయింది, స్మెల్తోనే తెలిసిపోతుంది. ఇంకా మనం దీన్ని ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. Thanks for watching.